శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కార్త్యవీర్యరాజా, బ్రహ్మను భవపర్యంతం యోగావస్థను నీకు ఎరుకపరచాను. దీనితో నువ్వు కూడా బ్రహ్మ సాక్షాత్కారం పొందగలుగుతావు. ఇది తథ్యం. అయితే నాయనా, ఈ యోగ విద్యను ఎవరికి పడితే వారికి బోధించకూడదు. అవినీతుడికి అస్సలు బోధించకూడదు. వినీతుడు శుద్ధచిత్తుడు అయిన శిష్యుడికి పరీక్షించి బోధించాలి. యోగీశ్వరుడైన దత్తస్వామి ఇలా తత్వోపదేశం ముగించాడు. కార్త్యవీర్యార్జుని కళ్ళల్లో ఆనంద బాష్పాలు వరదలు కట్టాయి. హృదయాంబుజం వికసించింది. తనువంతా పులకించిపోయింది. భక్తి ప్రవృత్తులతో మరోమారు సాష్టాంగపడి నమస్కరించాడు. చాలాసేపటికి తెప్పరిల్లి మెల్లగా లేచాడు. అంజలి ఘటించి వినమ్రంగా నిలబడ్డాడు. దత్తదేవ మహానుభావ, అగ్నికాంతులతో చీకట్లు తొలగినట్లుగా నీ తత్వబోధతో నాలోని మోహ అంధకారం తొలగిపోయింది. హృదయాంబుజాన్ని వికసింపచేస్తూ జ్ఞాన సహస్ర భానుడు ఉదయించాడు. హే అంకుటధామన్, నీ పాద పద్మ సేవ తప్ప ఈ చీకట్లను తొలగింపచేసేది ఈ సృష్టిలో మరొకటి లేదు. నీ పాదమూలం విశుద్ధిప్రదం, సర్వరోగ నివారకం, సర్వమంగళప్రదం, సర్వయోగ సిద్ధిదాయకం. పురుషార్థ సిద్ధి కోరేవాడు ఎవడైనా సరే కృతజ్ఞుడై నీ పాదమూలాన్ని ఆశ్రయించాలి. మరి దేనిని ఆశ్రయించినా వ్యర్థమే. అందుకే హంసలు పరమహంసలు వచ్చి ఆనంద మకరందాన్ని ఎగజిమ్మే నీ పాదపద్మాలను యోగ విభగం యోగ విభవం కోసం శరణు వేడుతున్నారు. నీ పాదాలను తదేక దీక్షతో అర్చించే వారికి చతుర్విధ పురుషార్థాలు తమంత తాముగా కోరి సిద్ధిస్తున్నాయి. ప్రభు, నీ పాదపద్మం కేవలం త్రిమూర్తి వేద్యం. అది సర్వాశ్రయం, సర్వలయకరం, స్వాత్మానభావం, విషద ప్రకాశం. నేను ఆ పాదపద్మానికి నమస్కరిస్తున్నాను. అది ఆ పాదపద్మం చల్లనిది, శాంతకరమైనది, సుసేవ్యం, శుభప్రదం, శివప్రదం, తాపనాశకం, జన్మజరామయ భయాలను తొలగిస్తుంది. ఆశ్రితులందరికీ సారవంతమైన ఆనందాన్ని ఇస్తుంది. నీ పాదపద్మానికి అంజలి ఇస్తున్నాను.
తాడును చూసి సర్పమని అనుకున్నట్టుగా ఈ పద పదాత్మకమైన విశ్వమంతా మాయ వల్ల నీలో సత్యంగా కనిపిస్తుంది స్వామిన్. ఈ భవాబ్దిలో కొట్టుమిట్టాడుతున్న జీవులకు ఏకైక శరణ్యుడవు, ఉద్ధారకుడవు నువ్వే. జీవులకే కాదు, యోగులకు పరమహంసలకు సైతం గతివి నువ్వే. నువ్వు నీవు నిత్య శుద్ధ బుద్ధముక్తుడివి, సర్వేశ్వరుడివి, స్వయం ప్రకాశుడవు, సర్వరక్షకుడవు. అటువంటి నిన్ను దేహ ఇంద్రియ ప్రాణ విషయాలను పరిత్యజించి పరిత్యజించి ప్రసన్నుడై దేవా ఇదే శరణు వేడుతున్నాను. అగ్ని అరణుల్లో అవ్యక్త రూపంగా ఉంటుంది, మదిస్తే స్ఫులింగ రూపంతో స్పష్టపడుతుంది, హవిస్సుతో ప్రదీప్త రూపం పొందుతుంది. అలాగే నువ్వు మూలాధార వివరంలో పరాఖ్యతో అవ్యక్త రూపుడవై ప్రభవిస్తావు. అటుపైన నాభి దగ్గర మణిపురాక చక్రంలో పశ్యంతిగా ప్రవేశిస్తావు. కంఠం దగ్గర విశుద్ధ చక్రంలో మధ్యమ నామధేయంతో ప్రకాశిస్తావు. చివరకు చివరకు ముఖం నుండి అక్షరాకృతిలో వైఖరి నామధేయంతో స్పష్టపడతావు. శబ్ద బ్రహ్మమా, నీకివే నా నమస్కృతులు. దేవా, నువ్వే త్రివృత్తు, అబ్ధయోనివి నువ్వే, ఈశుడవు నువ్వే, అవ్యక్తుడవు నువ్వే, అద్వితీయుడవు నువ్వే. వయస్సుతో మహాత్ముడవు, ఆద్యుడవు. బీజాలు క్షేత్రంలో ప్రవేశించి అశ్లిష్ట శక్తులై బహురూపాలతో ప్రకాశం పొందినట్లు ఈ సృష్టిలో సర్వత్రా తానై విరాజిల్లే నీకు వందనములు. పటతంతు న్యాయంగా ఈ విశ్వం నీలో ఓతప్రోతమయ్యింది. మాయలో నువ్వే అనేక రూపాలుగా భాసిస్తున్నావు కనుక ద్వితీయ భావం లేదు. అద్వితీయుడవు, ఆత్మస్వరూపుడవు, సచిదానంద రూపుడవు. నీకివే నమస్కరిస్తున్నాను. మాయా విభాసమైన ఈ జగత్తు అనే వృక్షానికి పుణ్యపాపాలు విత్తనములు, వాసనలు, రేళ్ళు, సత్వరజస్తమో గుణాలు, నాళాలు, దశేంద్రియాలు, శాఖలు, పంచమహాభూతాలే స్కందాలు, వాత పిత్త శ్లేష్మాలు మూడు వల్కలాలు. జీవుడు ఈశ్వరుడు అనే పక్షి జంటకు ఇది గూడు. గృహస్థులు దీన్ని దుఃఖ ఫలాన్ని, హంసలు పరమహంసలు దీని సుఖఫలాల్ని అనుభవిస్తున్నారు. ధీరులైన వారు వాడి అయిన విద్యా కుటారంలో వాడి అయిన విద్యా కుటారంతో అనగా కొడవలి దీన్ని సమూలంగా ఖండించి నీలో ఐక్యం పొందుతున్నారు. అఖిలహేతు సర్వసార సురేష స్వజన సుఖదశీల దేవవేద్య పురాణ పురుష వృషభ హాద్య విశ్వవంద్య ముకుంద చిత్ప్రకాశ, పాప సముద్రం నుండి బయటపడ్డ నేను నీకిదే నమస్కరిస్తున్నాను. గురు గురుతర గురుగమ్య గుణాకార గురుత్తమ దేవ దేవవంద్య దేవవంద్య పదాంబుజ నీకిదే ప్రణమిల్లుతున్నాను. కార్తవీర్యార్జునుడు కృతజ్ఞుడై చేసిన స్తుతికి సకల దేవతా పతాక భూమి అయిన శ్రీ దత్తాత్రేయ స్వామివారి హృదయ నేత్ర వదనారవిందాలు నిండుగా వికసించాయి. ప్రేమ తొణికిసలాడే చూపులతో కటాక్షించి ఇలా పలికాడు. రాజన్యవత్తమ రాజన్య సత్తమ, ఇప్పటికి నీకు తత్వం అర్థమైంది, పరోక్ష జ్ఞానం లభించింది. అవరోక్షానుభూతి కూడా కావాలి, అది కూడా కలిగిస్తాను. ఇదిగో హృదయము నిరామయము గూఢము అయిన గుహ, ఇందులోకి ప్రవేశించు. దృఢాసనం వేసుకొని నడుము మెడ శిరస్సు సమానంగా ఉండేలా అనే అంటే నిఠారుగా నిగిడించి కూర్చో. కూర్చొని నేను ఉపదేశించిన తత్వాన్ని సుస్థిరంగా చింతన చేయి. అక్కడ ఏ అవబోధ కలుగుతుందో, ఏ సమాధి సిద్ధిస్తుందో దాన్ని చిరకాలం అనుభవించి కృతార్థుడవ అవుదువు గాని అని పలికి అంబుజాక్షుడు అమృతానంద దాయకమైన తన దక్షిణహస్తాన్ని అతడి శిరస్సు మీద ఆనించాడు. అతడు శిరస్సు వంచి నమస్కరిస్తూ గుహలోకి ప్రవేశించాడు. పద్మాసనం వేసుకుని యథావిధిగా కూర్చున్నాడు. దత్తస్వామి ఆజ్ఞాపించినట్లు చేశాడు. చాలా తక్కువ వ్యవధిలో భగవదనుగ్రహం వల్ల సమాధి స్థితిని పొందాడు. స్థాణువులా నిశ్చల శరీరుడు అయ్యాడు. పదమూడు నెలలు గడిచాయి. క్రమంగా క్రమక్రమంగా నరభావనలోకి దిగి వచ్చాడు. మెల్లగా లేచాడు. గుహ నుండి వెలుపలికి వచ్చాడు. స్వామి పాదాలకు ప్రణమిల్లాడు. స్వామి అతన్ని ధైర్యంగా లేవనెత్తి ప్రేమగా పొదిని పట్టుకున్నారు. ఇద్దరూ ఏకాంతంగా సమావేశమయ్యారు. స్వామివారు చిరునవ్వులు చిందిస్తూ ఇలా అడిగారు, నాయన కార్తవీర్యార్జున, ఏది నీ అనుభవం చెప్పు. గుర్తున్నదా? ఇంతకాలం నువ్వు సమాధిలో ఉన్నావు. అవ్యగ్రమైన బుద్ధిని పరమనైశ్చల్యాన్ని ఎలా పొందగలిగావు? దేవా, నిన్ను ధ్యానించడం మొదలుపెట్టాను. ఆ క్షణంలోనే నా ఇంద్రియాలు మనస్సు చిత్తులో లయమైపోయాయి. ఆ పరమానందంలో నిమగ్నమైన నాకు ఇక త్రిపుటి ఇక త్రిపుటి భాసించలేదు. ఈ నిరుపమానందాన్ని క్షణంలో సగం సేపు అనుభవించాను. అంతే. బలీయమైన నా ప్రారబ్ధం మళ్ళీ నన్ను లాక్కుని వచ్చి దేహదశకు తెచ్చింది. దయానిధి, నాకు ఆ దివ్య అనుభవాన్ని కలిగించింది నీ పాద పద్మమే తప్ప మరొకటి ఏదీనూ కాదు. దేవా, నీ దయ వల్ల నిరాకులంగా పరమానంద సందోహం నీ దయ వల్ల నిరాకులంగా పరమానంద సందోహం అందుకున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే భవాబ్దిని దాటాను. తెలుసుకోవలసినది తెలుసుకున్నాను, పొందవలసినది పొందాను, చేయవలసింది చేశాను. నాకు ఇక వీటిలో శేషమేమీ లేదు. నా మనసులో హాయిగా ఉంది. మళ్ళీ ఆ చిచ్చు భానుభవం కోసం పరుగులు తీస్తుంది యోగ విద్యా పారంగత. నాకిప్పుడు రాజ్యం ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే, ఉన్నది అని సుఖం లేదు, లేదని దుఃఖం లేదు. ఇది గ్రాహ్యమని ఇది అగ్రాహ్యమని ఏమీ అనిపించడం లేదు. అన్నీ ఒకటిగా ఉన్నాయి. దేశం, కాలం, పదార్థం అన్నింటా ఒక్కటే చిదాత్మ కనిపిస్తుంది. నేను ఇప్పుడు పూర్ణానందుణ్ణి. అంతటా పూర్ణానందమే నిండి ఉంది. చిదానందమయం కానీ పదార్థం ఏది నాకు కనిపించడం లేదు. దశ దిశలు ఆనందమయాలుగా భాసిస్తున్నాయి. పరమాత్మ అనుమతిస్తే మళ్ళీ మళ్ళీ గుహలోకి ప్రవేశిస్తాను. నీ నీ పదాబ్జాలను దర్శించడం, నీ స్వరూపాన్ని తిలకించడం రెండు సమానమే. అంచేత నువ్వు ఏది ఆదేశిస్తే అది చేస్తాను. నీ అనుజ్ఞ కోసం, నీ ఆదేశం కోసం నిలబడ్డాను స్వామి. ఇలా అడుగుతున్న కార్తవీర్యుణ్ణి చూసి దత్తస్వామి ముసిముసి నవ్వులు నవ్వుతూ, నాయనా కుమార, స్నానం చేయి, నిత్య విధులు ఆచరించు, ఆహారం తీసుకో ఆహారం తీసుకో, రేపు మళ్ళీ సమాధిలోకి ప్రవేశించుదువు గాని అన్నారు దత్తస్వామి. అర్జునుడు అలాగే చేసి ఆ మర్నాడు దత్తస్వామి అనుమతితో గుహలో ప్రవేశించి సమాధి స్థితిని పొందాడు. ఆరు నెలలకి మళ్ళీ దత్త గురుడి ఇచ్చ ప్రకారం యువతలకి వచ్చాడు. వచ్చి పాదాభివందనం చేశాడు. లేచి నిలబడ్డాడు. తనయ, స్నానం చేయి, నిత్య విధులు ఆచరించి ఆహారం తీసుకో. రేపు మళ్ళీ గృహ రేపు మరలా గుహలోకి ప్రవేశించి సమాధిలో ఉండు. సంవత్సరం తర్వాత మళ్ళీ ఇలాగే లేచి వద్దువు గాని అని గురుస్వామి దత్తస్వామి ఆజ్ఞాపించారు. అలాగే అర్జునుడు లేచి నిలబడి స్వామి చెప్పినట్లు నిత్య విధులు నిర్వహించాడు. అలాగే చేసి మరలా రేపు వచ్చి లోకి ప్రవేశించి సరిగ్గా ఏడాదికి సమాధి నుండి లేచి సన్నిధికి వచ్చి నమస్కరించి నిలబడ్డాడు. అప్పుడు భక్తవత్సలుడైన గురుస్వామి ప్రేమగా చేరపిలిచి ఎదురుగా దగ్గరగా కూర్చోబెట్టుకొని మృదువుగా ఇలా సంభాషించారు. రాజా, కృతార్థుడవు అయ్యావు నీవు. నాకు చాలా ఆనందంగా ఉంది. అప్పట్లో నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పాను. ఒక్కదానికి మాత్రం అప్పుడు చెప్పలేదు. అది ఇప్పుడు చెబుతున్నాను. సదాచారం గురించి అడిగావు, గుర్తుందా? అది చెబుతాను, తెలుసుకో. నిజానికి ఇప్పుడు నీకు కానీ నాకు కానీ ఈ సదాచారం అవసరం లేదు. మనం దీనికి అతీతులం. కానీ సనాతనులైన కానీ సనాతనాలైన వర్ణాశ్రమ ధర్మాలను విడిచిపెట్టకూడదు. అందుకోసం లోకానుగ్రహం కోసం నేను నిత్యము వీటిని ఆచరిస్తూ ఉంటాను. అయితే భక్తజన బాధను తప్పించుకోవడానికి అప్పుడప్పుడు సదాచారమునకు వ్యతిరేకిగా ప్రవర్తిస్తూ ఉంటాను. మదవతి మద్య మాంసాలను సేవిస్తున్నట్లుగా, శ్మశానవాదుల్లో సంచరిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తాను. కానీ నాయన, నన్ను చూసి నువ్వు ఇవి నేర్చుకోకు. సదాచారానికి భిన్నంగా ఏనాడు ప్రవర్తించకు. గృహస్థాశ్రమానికి నిర్ణీతాలైన ధర్మాలను సిద్ధంగా స్థిరంగా ఆచరించు. ఇది లోక శ్రేయస్సుకు చాలా అవసరం. ఎట్టి పరిస్థితులలోనూ అన్యదా ప్రవర్తించకు. ఎందుకంటే సమాజంలో ఉత్తముడు ఏది ఆచరిస్తే దాన్నే ఇతర జనములు ఆచరిస్తారు. ఉత్తముడు దేన్ని ప్రమాణంగా స్వీకరిస్తే తక్కిన లోకము దానినే అనుసరిస్తుంది. కుమార కార్తవీర్య, యోగసిద్ధుడికి కర్మ భయం లేదు, పూర్తిగా భయాతీతుడు. అంచేత విధి నిషేధాలు ఇతడికి సమాధానం. విధి అంచేత విధి నిషేధాలు ఇతడికి సమానం. నిషిద్ధ కర్మలు అని ప్రక్కన పెట్టడు, విహిత సత్కర్మలు అని చేపట్టడు.
పసిబిడ్డలాగా ప్రవర్తిస్తుంటాడు. ఇతడు ఆత్మరతుడు, ఆత్మతృప్తుడు. ఇతడికి ఆచరించవలసిన కర్మ అంటూ ఏదీ ఉండదు. ఆచరించినందువల్ల లాభం కానీ ఆచరించనందువల్ల నష్టం కానీ ఏదీను యోగికి ఉండవు. అసలు ఇతడికి ఈ సమస్తంలోనూ ఏ ప్రయోజనం లేదు. ఈ లోకంలో ఇద్దరే ఇద్దరు ఎల్లవేళలా పరమానందంలో మునిగి తేలుతుంటారు. ఒకడు యోగయుక్తుడైన కర్మ భయాతీతుడు, ఇంకొకడు బుద్ధి కూడా అందని స్థానాన్ని అంటే బ్రహ్మైక్యాన్ని పొందినవాడు. కార్తవీర్య, ఇక ఇంటికి వెళ్ళు. నీ రాజ్యాన్ని నువ్వు పాలించు, రక్షించు. అది ఏ నీ ధర్మం. యజ్ఞాలతో దేవతల్ని, శ్రాద్ధాలతో పితృదేవతల్ని, దాన ధర్మములతో బ్రాహ్మణులను సంతృప్తిపరచు. అప్పుడప్పుడు దర్శనానికి వచ్చి నన్ను ఆనందపెట్టు. అవ్యగ్ర చిత్తుడవై నన్ను నిరంతరం స్మరిస్తూ ఉండు. నేను బోధించిన జ్ఞానాన్ని, నేను కలిగించిన అనుభవాన్ని ఏనాడు మరిచిపోకూడదు. ఏకాగ్ర చిత్తంతో తత్వాన్ని ధ్యానించు. ఇంకా నేనేమి చెప్పానో అన్నింటినీ ఆచరించు. వెళ్ళిరా అన్నాడు దత్తస్వామి. దత్తుడు ఇలా ఆజ్ఞాపించేసరికి కార్తవీర్యార్జునుడు మరొక్క మారు సాగిలపడి మ్రొక్కి లేచి మనసంతా ఆనందంతో పులకరించిపోతూ ఉండగా, కళ్ళ వెంబడి ఆనంద బాష్పములు చిమ్ముతూ ఉండగా అక్కడ ఉన్న ఋషి మండలికి ప్రదక్షిణం చేసి నమస్కరించి అందరి ఆశీస్సులు అందుకొని సెలవు తీసుకుని బయలుదేరాడు. వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాడు. మహిష్మతి నగరం చేరుకుని యథావిధిగా పరిపాలన సాగించాడు. గురుపదేశాన్ని అక్షరాలా పాటిస్తూ రాజకార్యములు నిర్వహిస్తూ ఉన్నాడు. సంవత్సర కాలం గిర్రున తిరిగిపోయింది. ఒకనాడు బయలుదేరి సహ్యాద్రి పర్వతానికి చేరుకొని స్వామి దగ్గరకు వచ్చి దత్తస్వామికి అక్కడ ఉన్న మునిజనులందరికీ నమస్కరించాడు. స్వామి ఆదరంగా దగ్గరకు పిలిచి చేరువలో కూర్చోబెట్టుకున్నాడు. కుశల ప్రశ్నలు అయినాయి. నాయనా, ఏదో అడగాలని వచ్చినట్లున్నావు, సంశయం దేనికి, అడుగు అని ప్రోత్సహించేసరికి కార్తవీర్యుడు సవినయంగా తన సందేహాన్ని బయటపెట్టాడు. దత్తదేవ మహానుభావ, నీ దయ వల్ల వినవలసిందంతా వినేశాను, తెలుసుకోదగింది తెలుసుకున్నాను. కానీ కొన్ని సందేహాలు మళ్ళీ మళ్ళీ కలుగుతున్నాయి. లోకాన్ని చూస్తుంటే కొత్త కొత్త ప్రశ్నలు పుడుతున్నాయి. సత్కర్మచరణ వల్ల కలిగే పుణ్యము, దుష్కర్మ చేత దుష్కర్మ చరణ వల్ల కలిగే పాపము నీ ముఖత విపులంగా తెలుసుకోవాలని నా కోరిక. అనగా సత్కర్మలు చేస్తే కలిగే పుణ్యము, దుష్కర్మ చేస్తే కలిగే పాపము స్వామి నోటి నుండి తెలుసుకోవాలని అనుకున్నాడు దత్తాత్రేయ. ఇలా వారిని ఇలా అడిగాడు కార్తవీర్యార్జునుడు.
మనిషి సుఖాభిలాషి కదా, మరి కావాలని కష్టాలు ఎందుకు కొని తెచ్చుకుంటాడు? మాఘమాసం గడ్డు కాలం, అనగా శీతలకాలం. ఎముకలు కొరికే చలిలో తెల్లవారుజాముననే లేచి ఆ బాలవృద్ధులు నదీ కూపతటకాల్లో చన్నీటి స్నానాలు చేస్తారెందుకని? ఇది ఏమైనా వ్రతమా? అయితే దాని ఫలమేమిటి? బహుశా నా వలనే ఈ మునులందరూ కూడా వినాలని కుతూహలపడుతున్నట్లుగా ఉంది. దయచేసి వినిపించు స్వామి అన్నాడు కార్తవీర్యార్జునుడు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.